మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
కరాటే పోటీల్లో జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన ఆత్మకూరు బుడతడు ఎస్ విగ్నేష్. ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న ఎస్ విగ్నేష్ అనే విద్యార్థి అండర్ 19 స్కూల్ గేమ్స్ కరాటే పోటీల్లో విజయం సాధించి నేషనల్ పోటీలకు ఎంపికయ్యాడు. గత మూడేళ్లుగా పోటీ పడ్డ ప్రతి పోటీల్లో ప్రతిసారి విజయాలు సాధిస్తూ ఉన్న విగ్నేష్ ఆత్మకూరు పట్టణ నివాసి, ప్రస్తుతం ఉదయగిరి ఎంఈఓ 2గా ఉంటున్న తోట శ్రీనివాసులు ముద్దుల మనవడు. కడప జిల్లా రాజంపేటలో మంగళవారం జరిగిన School Games Federation State karate పోటీల్లో ఇంటర్మీడియట్ విద్యార్థితో పోటీపడి గెలుపొందడం జరిగింది. రెజ్లింగ్, కరాటేలలో మూడేళ్లుగా తర్ఫీదు పొంది ఉత్తమ ప్రతిభగాంచిన విఘ్నేష్ అదే స్ఫూర్తితో, పట్టుదలతో ఈ పోటీల్లో పాల్గొని జాతీయ పోటీలకు సెలెక్ట్ అయ్యాడు. డిసెంబర్ 27 నుండి 30వ తేదీ వరకు మధ్యప్రదేశ్లోని ఇండోర్ స్టేడియంలో నేషనల్ పోటీలు జరుగుతాయి. తమ బిడ్డ కరాటే పోటీల్లో జాతీయ స్థాయికి సెలెక్ట్ కావడం తమకు ఎంతో సంతోషంగా ఉందని, అబ్బాయి రాణించేందుకు దోహదపడిన గురువు వాసుకు ధన్యవాదాలు తెలుపుతున్నారని, జాతీయ పోటీల్లో గెలుపొంది ఆత్మకూరు పేరును నిలబెట్టాలని తోట శ్రీనివాసరావు మరియు వారి సతీమణి పద్మావతి, కోచ్ వాసు ఆశాభావం వ్యక్తపరిచారు. తమ కుటుంబ సభ్యుల సహకారంతో, కోచ్ అందించిన శిక్షణతో తాను తప్పకుండా నేషనల్ గెలిచి తీరుతానని విఘ్నేష్ తెలిపాడు.
స్టూడెంట్ పేరు సారా వెంకట విఘ్నేష్. సో చిన్నప్పటి నుంచి కరాటే ఉన్న మక్కువతో ఎంతో కష్టపడి దాన్ని సాధించాలనే ఉద్దేశంతో, ఒక స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి నిన్న జరిగినటువంటి రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్ ఆఫ్ ఫెడరేషన్స్లో అండర్ 19 సీనియర్ విభాగంలో సబ్ జూనియర్ అయినటువంటి మన సారా వెంకట విఘ్నేష్ అండర్ 14 నుంచి అండర్ 19 సీనియర్ క్యాడర్లో నేను ఆడుతానని ఒప్పుకొని, దాంట్లో -35 నుంచి -55 క్యాడర్లో ఉండే సీనియర్ ఇంటర్తో పార్టిసిపేషన్ చేసి అక్కడ 4 రౌండ్స్ ఆడి సిల్వర్ మెడల్ గెలుచుకోవడం చాలా అభినందనీయ విషయము. సో ఇతను నేషనల్కి, మధ్యప్రదేశ్లో జరిగే నేషనల్స్ గేమ్స్ కూడా మన సారా వెంకట విఘ్నేష్ సెలెక్ట్ అవ్వడం కూడా మన ఆత్మకూరుకి చాలా గర్వకారణము, ప్లస్ మనకి చాలా గర్వంగా ఉంది. సో ఇట్లాంటి వ్యక్తిని ఇంకా ప్రోత్సహిస్తే ప్రభుత్వం ఇంకా మంచి మంచి స్థాయికి కూడా తీసుకెళ్తామని మేము.
అందరికీ నమస్కారం అండి.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో మా మనవడైనటువంటి సారా వెంకట విఘ్నేష్ చిన్నప్పటి నుంచి క్రీడల పట్ల చాలా ఆసక్తిగా ఉండడం నేను గమనించి అతనికి తగిన ప్రోత్సాహం అందిస్తూ వస్తూ ఉన్నాను. గత 4 సంవత్సరాల నుంచి ఈ యొక్క కరాటే ప్రాక్టీస్ చేస్తూ, రెజ్లింగ్ ప్రాక్టీస్ చేస్తూ అనేక రకాలైనటువంటి పోటీల్లో పాల్గొనడానికి నేను పంపించేవాడిని. ఆయన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉన్నాము. ఆయన గతంలో జరిగినటువంటి గేమ్స్లో కూడా నేషనల్ అవార్డ్స్ తెచ్చుకోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి రాజంపేటలో స్టేట్ లెవెల్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో నిన్న మంగళవారం సాయంత్రం 8 గంటలప్పుడు ఈ యొక్క రెజ్లింగ్ పోటీలు పాల్గొనడం, కరాటీలో ఇద్దరు ఇంటర్మీడియట్ విద్యార్థుల్ని ఎదుర్కొని అండర్ 19 పోటీల్లో వాళ్ళిద్దరిని ఓడించి అబ్బాయి ఈ యొక్క ఈ గేమ్లో సెలెక్ట్ కావడం జరిగింది. నేషనల్స్కి సెలెక్ట్ కావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ యొక్క పోటీల్లో ఎంతో శ్రమపడి, ఎంతో కష్టపడి శ్రమించి తన గురువు అయినటువంటి వాసు గారు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా అబ్బాయి పట్ల శ్రద్ధ వహించి ఈ యొక్క విజయానికి కారకులయ్యారు. వారికి అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆత్మకూరు ఉపాధ్యాయులకు, హెడ్ మాస్టర్ గారికి అందరూ కూడా ఈ సందర్భంగా ఆ అబ్బాయిని గేమ్స్లో అంత దూరం తీసుకువెళ్ళినందుకు, సహకరించినందుకు వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి వాళ్ళ గురువు గారు వాసు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you very much.